నటి పూర్ణ ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. రెండు వేల ఏడులో శ్రీ మహాలక్ష్మి అనే మూవీతో తెలుగు తెరకి పరిచయం అయ్యారు. అవునుతో నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న ఆమె హీరోయిన్గా అవకాశాలు తగ్గగానే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అవకాశాలని అందిపుచ్చుకొని బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో అఖండ, దసరా, దృశ్యం టూ వంటి సినిమాలలో మంచి పాత్రల్ని పోషించారు పూర్ణ. అలాగే ఢీ షోకి జడ్జ్గా కూడా అలరించారు. అయితే పూర్ణకి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆమె భర్త పేరు ఆసిఫ్ అలీ, దుబాయ్కి చెందిన బిజినెస్ మ్యాన్. పెళ్లి తర్వాత దుబాయ్ వెళ్ళి వస్తూ ఇక్కడ సినిమాలు చేస్తున్నారు పూర్ణ. ఈ కపుల్ కి ఒక బాబు కూడా ఉన్నాడు. ప్రస్తుతం ఆమె ఒక డాన్స్ స్కూల్ ని కూడా రన్ చేస్తున్నారు. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే పూర్ణ రీసెంట్ గా ఒక గుడ్ న్యూస్ ని అభిమానులతో షేర్ చేసుకున్నారు. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటంటే ఆమె రెండో బిడ్డకి జన్మనివ్వబోతున్నారట. తన కొడుకు బిగ్ బ్రదర్ అవుతున్నట్టు చేయించిన ఫోటోషూట్ లోని ఫొటోస్ ని షేర్ చేస్తూ second miracle on the way అంటూ పోస్ట్ చేశారు పూర్ణ. ఆమె షేర్ చేసిన పోస్ట్ చూసిన నెటిజన్లు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు.